హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీషా దేవి అని ఇద్దరు కూడా బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ, నేను ఏర్పాటు చేసిన డాక్టర్ ఫేక్ రిపోర్ట్ని తయారు చేస్తాడు, అందులో జున్ను అర్జున్ కొడుకని వస్తుంది. ఇక ఆ రిపోర్ట్ రాగానే ఖచ్చితంగా మిత్ర లక్ష్మిని అనుమానించడం, లక్ష్మిని జున్నుని ఇంట్లో నుండి వెళ్ళగొట్టడం, వెంటనే నా మెడలో తాళి కట్టడం ఇవన్నీ కూడా జరిగిపోతాయని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో మిత్ర అక్కడికి వస్తాడు. మిత్ర వాళ్ళ మాటలు వినేశాడేమోనని చెప్పి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి మనీషా, డాక్టర్ అంటున్నావేంటి, ఏ డాక్టర్ అని చెప్పి మిత్ర అడుగుతుంటాడు. ఇక దాంతో మనీషా, ఏం లేదు మిత్ర, ఆంటీకి కాస్త హెల్త్ బాగోలేదట, అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్దామని అంటున్నారు అని చెప్పి మిత్రతో మనీషా చెబుతూ ఉంటుంది. అవునా పిన్ని, నీకు హెల్త్ బాగోలేదా, సరే నేను తీసుకువెళ్ళనా డాక్టర్ దగ్గరికి అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, వద్దులే మిత్ర, నేను మనీషా వెళ్ళొస్తామని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. సరే మీ ఇష్టం అని చెప్పి మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత దేవి అని మనీషా, ఇకపై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి స్టెప్ కూడా ఆచితూచి వెయ్యాలి. జాను విషయంలో నేను ఫెయిల్ అయినట్టుగా నువ్వు లక్ష్మి విషయంలో ఫెయిల్ అవ్వకూడదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. లేదంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి నేను ఫెయిల్ అవ్వను, మీరు చూస్తూ ఉండండి, లక్ష్మి ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఖాయమని చెప్పి మనీషా కాన్ఫిడెంట్గా చెబుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి ఒంటరిగా గదిలో అటు ఇటు తిరుగుతూ జాను గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు సమయానికి ఆయన వెళ్ళి కాపాడారు కాబట్టి సరిపోయింది, లేదంటే జాను జీవితం నాశనం అయి ఉండేది. అసలు ఎవరు ఇదంతా చేస్తుంటారో, ఒకవేళ మనీషా చిన్నత్తయ్య గారు ఇద్దరూ కలిసి ఇదంతా చేస్తుంటారా? జాను అంటే ఈ ఇంట్లో నచ్చనిది వాళ్ళిద్దరికే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే చేస్తుంటారు అని చెప్పి ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఏదో ఒక విధంగా వివేక్ జానుల పెళ్లి జరిగిపోవాలి. కానీ చిన్నత్తయ్య గారేమో ఇప్పటికీ వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోవడం లేదు. నేనే ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, అప్పుడే జాను జీవితం నాశనం అవ్వకుండా ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి మనీష వస్తుంది. ఏంటి లక్ష్మి, నీ చెల్లెల జీవితాన్ని ఎలా చక్కదిద్దాలా అని చూస్తున్నావా? ముందు నీ చెల్లెల జీవితం సంగతి తర్వాత నీ జీవితం సంగతి చూసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. నా జీవితానికి ఏమైందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీషా, ఈరోజు డిఎన్ఏ టెస్ట్ ఇవ్వాలి, మర్చిపోయావా? ఆల్రెడీ మిత్రకు జున్ను తన కొడుకు కాదన్న అనుమానం మొదలైపోయింది. ఇప్పుడు టెస్టులో కనుక జున్ను మిత్ర కొడుకు కాదని వస్తే ఇక మిత్ర జీవితంలో నీ ముఖం చూడడు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి, నువ్వు కేవలం నా మీద నింద వేశావు అంతే, కానీ జున్ను మిత్రగారి కొడుకు అనేది నిజమని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిజమని నువ్వు అనుకుంటే సరిపోతుందా లక్ష్మి? రిపోర్ట్లో కూడా రావాలి కదా. ఈరోజు నేను నీ క్యారెక్టర్ని అసాసినేట్ చేయబోతున్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఒక్కసారిగా లక్ష్మి మనీష చెంప పగలగొడుతుంది. నువ్వు కనుక ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇలాగే నీ చేతులు నోరు ఏవి కూడా పని చేయకుండా చేస్తాను అని చెప్పి లక్ష్మి మనీషాకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఇచ్చిన వార్నింగ్కి మనీషా దేవేని ఇద్దరు కూడా షాక్ అవుతారు. మనీషాకి లక్ష్మి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇదేంటి లక్ష్మి ఇటువంటి షాక్ ఇచ్చింది, ఇప్పుడు ఎలా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, పోనీలేండి ఆంటీ, ఆ లక్ష్మి ఎంత ఎగిరిపడినా ఈ ఒక్కరోజే కదా, ఒక్కసారి రిపోర్ట్లో జున్ను అర్జున్ కొడుకని వస్తే ఇక మిత్ర దాన్ని మెడ పట్టుకుని ఖచ్చితంగా బయట గెంటేస్తాడు అని చెప్పి మనీషా మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఈరోజు డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళాలి కదా, పదలక్ష్మి వెళ్దామని చెప్పి నీ కొడుకు జున్నును కూడా తీసుకురాని మిత్ర ముందే మనీషా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి సరే అని చెప్పి జున్నును తీసుకుని వస్తుంది. అలా మనీషా, లక్ష్మి, జున్ను వీళ్ళు ముగ్గురు కూడా కారు దగ్గరికి వెళ్తారు. మనం ఎక్కడికి వెళ్తున్నామమ్మా అని చెప్పి జున్ను అంటూ ఉంటే నాతో రా జున్ను, ఎక్కడికో తర్వాత చెబుతాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మిత్ర అలా బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఒక ఆడదాని క్యారెక్టర్ మీద మీ కళ్ళ ముందే నింద పడుతూ ఉంటే చూస్తూ అలాగే ఉండిపోయారే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంటూ లక్ష్మి తనని నిలదీసిన విషయం మిత్ర గుర్తు చేసుకుంటాడు. లక్ష్మి కూడా అలా కారు దగ్గరికి వెళ్ళి నిలబడి, ఇప్పటికీ ఏం మాట్లాడరేంటండి, నా మీద నమ్మకం ఉందని చెప్పి టెస్ట్ వద్దని ఎందుకు మీరు చెప్పడం లేదు అని చెప్పి లక్ష్మి అలా బాధగా మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి మిత్ర వైపు చూస్తున్నావు? మిత్ర వద్దంటాడని అనుకుంటున్నావా? మిత్ర ఈ విషయంలో ఏమీ మాట్లాడడు, ఎందుకంటే నిజమేంటో మిత్ర కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాడు. పద అంటూ లక్ష్మిని జున్నుని తీసుకుని తను టెస్ట్ చేస్తున్న హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడకు మనీషా లక్ష్మిని జున్నుని తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్కి సైగ చేసి రిపోర్ట్ని మార్చమని చెబుతూ ఉంటే ఇక డాక్టర్ అంతా కూడా సిద్ధమే అని చెప్పి మనీషాకి సైగ చేస్తూ ఉంటాడు. మరోపక్క జానుతో వివేక్, నీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, ఇక్కడ కాదు బయట పద అని చెప్పి బలవంతంగా జాను చేయి పట్టుకొని వివేక్ బయటకు తీసుకెళ్ళిపోతాడు. ఏంటి వివేక్ ఇక్కడికి తీసుకొచ్చావని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్, మా అమ్మ ఇక ఈ జన్మలో మన పెళ్ళికి ఒప్పుకోదని అర్థమైపోయింది జాను. ఇప్పుడు మన కళ్ళ ముందున్నవి రెండే రెండు, జీవితాంతం ఇలా ఒంటరిగా మిగిలిపోవడం, లేదంటే అందరినీ ఎదిరించి ఒకటవ్వడం. ఒక్కసారి నేను ఈ మెడలో తాళి కట్టేస్తే ఇక మా అమ్మ కాదు కదా, ఎవరు ఏమీ చేయలేరు. అందుకే ఈరోజు మనం పెళ్లి చేసుకోవాలని చెప్పి వివేక్ అంటూ ఉంటే, వద్దు వివేక్, ఇలా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని జాను అంటూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఎందుకు మా అమ్మ గురించి ఆలోచిస్తున్నావో తెలియడం లేదు. ఈరోజు ఎంత పెద్ద ఘోరం జరిగిందో చూసావు కదా జాను. నువ్వు ఇలా పెళ్లి కాకుండా మిగిలిపోవడం వల్ల అందరూ నీ క్యారెక్టర్ మీద మచ్చ వేయాలని చూస్తారు. అందులో మా అమ్మ మనీషా ఇద్దరు కూడా ముందుంటారు. ఈరోజు వాళ్ళిద్దరూ నీ గురించి చెడుగా మాట్లాడారు. రేపు ఈ సమాజం కూడా నీ గురించి చెడుగా మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. అందుకే ఇవన్నీ జరగకుండా ఉండాలని పెళ్లి చేసుకుందామని అంటున్నాను. రా జాను అని చెప్పి వివేక్ జానుని బలవంతంగా గుడిలోకి తీసుకుని వెళ్ళి తన మెడలో పసుపు తాడు కట్టేస్తాడు. ఈ అమ్మవారి సాక్షిగా నేను నీ మెడలో తాళి కట్టేశాను, నువ్వు నా భార్యవి అయిపోయావు జాను, ఇక నా నుండి నిన్ను ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక జాను ఆనందంతో ఆ పసుపు కొమ్ముని కళ్ళకద్దుకుంటుంది. ఇద్దరు కూడా దండలు మార్చుకుని ఇంటికి తిరిగి వస్తారు. ఇక లక్ష్మి, మనీషా వీళ్ళంతా కూడా హాస్పిటల్ నుండి తిరిగి వచ్చేసరికి వివేక్ జాను ఇద్దరు కూడా దండలు వేసుకొని గుమ్మం ముందు నిలబడి ఉంటారు. ఇక దేవి అని కూడా ఏంట్రా ఇది అంటూ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. నేను జానుని పెళ్లి చేసుకున్నానమ్మా, జాను నా భార్య అయిపోయింది అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఒసే దరిద్రపు గొట్టుదానా, ఎంత పని చేశావే, నా కొడుకుని వలలో వేసుకుని బలవంతంగా వాణ్ణి పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పి జానుని దేవి అని కొట్టబోతూ ఉంటే లక్ష్మి అడ్డుకుంటుంది. చిన్నత్తయ్య గారు, నా చెల్లెలు వివేక్ చేసింది తప్పేమీ కాదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. మీరు అంగీకరిస్తారేమోనని ఇన్ని రోజులు వెయిట్ చేశారు, కానీ మీరు వాళ్ళ ప్రేమకి ఒప్పుకోవడం లేదు కాబట్టే కదా వాళ్ళు పెళ్లి చేసుకుంది. అయినా వాళ్ళిద్దరూ మేజర్లు, మేజర్లు అయినప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి కాదనే హక్కు ఎవరికీ లేదు అంటూ లక్ష్మి దేవి అనికి అడ్డు చెబుతూ ఉంటుంది. ఇక దేవి అని ఏమీ మాట్లాడలేక మనీషాని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇద్దరు ఎంత చూడముచ్చటగా ఉన్నారో, ఇన్నాళ్లకు మేము అనుకున్నది నువ్వు చేసావు వివేక్ అని చెప్పి అరవింద వివేక్ని మెచ్చుకుంటుంది. లక్ష్మి వచ్చి ఇద్దరికీ కూడా హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఇక మనీషా దేవి అని ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈ వివేక్ గాడు ఇలా చేస్తాడని అసలు ఊహించలేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆ జానుని ఏదో ఒక విధంగా చిత్రహింసలు పెట్టి ఇంట్లో నుండి వెళ్ళగొట్టి అప్పుడు నా కొడుక్కి మరొక పెళ్లి చేస్తాను అని దేవి అని అంటూ ఉంటుంది. ముందు జానుకి ఈ ఇంట్లో బలం తగ్గాలి, ఆ లక్ష్మి ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలి, అప్పుడు జానుని ఈజీగా వెళ్ళగొట్టచ్చు అనుకొని నీ ప్లాన్ ఎక్కడి వరకు వచ్చిందని చెప్పి దేవి అని అంటూ ఉంటే కాసేపట్లో రిపోర్ట్ వస్తుందని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక కాసేపట్లో ఒక అతను వచ్చి, డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ అని చెప్పి ఆ రిపోర్ట్ని జయదేవ్ చేతిలో పెడతాడు. ఇక దాంతో లక్ష్మితో పాటు ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. త్వరగా రిపోర్ట్ ఓపెన్ చేసి ఏముందో చూడండి అంకుల్ అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. జయదేవ్ ఆ రిపోర్ట్ ఓపెన్ చేసి అందులో ఉన్నది చదువుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అవుతూ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఏంటి అంకుల్ షాక్తో నోటి వెంట మాట రావడం లేదా? నువ్వు కూడా ఆ రిపోర్ట్ చదువు మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మిత్ర కూడా ఆ రిపోర్ట్ చదువుతాడు. ఏంటి మిత్ర, అందులో జున్ను అర్జున్ కొడుకని వచ్చిందా? అయినా నువ్వు అంతలా షాక్ అవ్వడానికి ఏముందిలే, జున్ను అర్జున్ కొడుకు కాబట్టే ఆ విధంగా రిపోర్ట్ వచ్చి ఉంటుంది అని చెప్పి మనీష మిత్ర చేతిలో నుండి రిపోర్ట్ లాక్కొని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి జున్ను మిత్ర కొడుకని వచ్చింది? నో, ఇది అబద్ధం, జున్ను మిత్ర కొడుకు కాదు అర్జున్ కొడుకు అని మనీష మళ్ళీ లక్ష్మి మీద నింద వేయాలని చూస్తూ ఉంటే మిత్ర ఒక్కసారిగా మనీష చెంప పగలగొడతాడు. ఇక చాలు ఆపు మనీష, లక్ష్మి మీద నాకు కోపం ఉండొచ్చు కానీ తన క్యారెక్టర్ని నేను ఎప్పుడూ కూడా అనుమానించలేదు, జున్ను నా కొడుకే అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ రిపోర్ట్ని చూసి మనీష ఇలా ఎలా జరిగిందని చెప్పి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది.